హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. రాష్ట్ర జీవన్ దాన్కి జాతీయ ఉత్తమ పురస్కారం. గతేడాది అత్యధిక అవయవ మార్పుల్లో ఎంపిక. నీతి ఆయోగ్ ఆరోగ్య విభాగం ప్రతినిధి వినోద్ కే పాల్, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ చేతుల మీదుగా అవార్డు అందుకుంటున్న జీవన్ దాన్ ఇన్ఛార్జి స్వర్ణలత అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. నిమ్స్ అవయవ మార్పిడిలో తెలంగాణ ఉత్తమ రాష్ట్రంగా నిలిచింది. అత్యధిక అవయవ మార్పిళ్లు విజయవంతంగా పూర్తి చేసినందుకు జాతీయ అవయవ దాన దినోత్సవం సందర్భంగా శనివారం ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర ఆరోగ్య కుటుంబ శాఖ సంక్షేమ మంత్రి అనుప్రియ పటేల్ చేతుల మీదుగా తెలంగాణ జీవన్ దాన్ ఇన్ఛార్జి స్వర్ణలత జాతీయ పురస్కారం అందుకున్నారు. జీవన్ దాన్ గత ఏడాది అత్యధికంగా రెండు వందల మంది జీవన్మృతుల అవయవాలు దానం చేయించి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఏడు వందల ఇరవై తొమ్మిది మందికి పునర్జన్మను ప్రసాదించిందని స్వర్ణలత వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నీతి ఆయోగ్ ఆరోగ్య విభాగం ప్రతినిధి డాక్టర్ వినోద్ కే పాల్ వైద్యులు తెలిపారు. సో ప్రతి ఒక్కరూ అవయవ దానంపై దృష్టి సారించాలని మనం కోరుకుందాం. అదేవిధంగా సింగరేణిలో సదాశయ ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించి ఎన్నో అవయవ దానాలని, నేత్ర దానాలని సమకూర్చి చాలా మంది జీవితాల్లో వెలుగులు నింపిన సదాశయ ఫౌండేషన్ కూడా మనము కృతజ్ఞతలు తెలుపుదాం. నెక్స్ట్ ఎపిసోడ్లో అవయవ దానంపై ఒక స్పెషల్ ఎపిసోడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. జీవన్ దాన్కు రెండు జాతీయ అవార్డులు. ఢిల్లీలో అవార్డు అందుకుంటున్న జీవన్ దాన్ నిర్వాహకురాలు డాక్టర్ స్వర్ణలత. అవయవ దానంలో ఉత్తమ రాష్ట్రంగా తెలంగాణ, ఉత్తమ ప్రోగ్రాం అధికారిగా స్వర్ణలత అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు వివిధ తెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూసాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, మిత్రులు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి. జై హింద్.